జనవరి ఫస్ట్ రోజున ఆడవారు ఈ రంగు చీర కట్టుకున్నట్టయితే చాలండి, సంవత్సరం మొత్తం భర్తకు డబ్బులు వస్తూనే ఉంటాయి. అలానే కాకుండా చక్కని ఆరోగ్యం, ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారండి. కాబట్టి ఏంటంటే జనవరి ఫస్ట్ తిథి రోజున మర్చిపోకుండా ఆడవారు ఈ రంగు దుస్తులను ధరించండి, ఈ రంగు చీరను కట్టుకోండి. సంవత్సరం పొడుగునా కూడా భర్తకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో భర్త చక్కగా ఉండగలుగుతారండి. అలానే కాకుండా భర్తకు తీవ్రమైన కష్టాలు ఉన్నట్లయితే వాటి నుంచి కూడా బయటపడడానికి ఈ రంగు చీర ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. అసలు మనం ఏ రంగు చీర కట్టుకోవాలి, ఏ రంగు చీర కట్టుకుంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి అని తెలుసుకునే తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది, చివరి వరకు వింటేనే అర్థమవుతుందండి. మన ఏంటంటే కొత్త సంవత్సరం మనం పంచమి తిథితో ఉంటున్నాము కాబట్టి మనం మర్చిపోకుండా లక్ష్మీదేవిని కలవాలని కల కలగాలనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారు ఈ రంగు దుస్తులను ధరించిన మనం చీర కట్టుకున్నా చాలండి, మనకు అద్భుత ఫలితం వస్తుందండి. భర్తకు చక్కని సంపాదన అంటే పెరగడానికి, అలానే కాకుండా భర్త యొక్క ఆయుర్ ఆరోగ్యము బాగుండడానికి కూడా చక్కగా ఉపయోగపడే పరిహారాలని చెప్పవచ్చు. కావున ఆచరించండి. మనం ఏంటంటే నార్మల్గా ఎప్పుడూ కూడా మనం ఏమనుకుంటామంటే కొత్త సంవత్సరం బాగా కలిసి రావాలి, బా నా భర్త బాగా సంపాదించాలి, డబ్బుకు లోటు ఉండకూడదు, ధనం రావాలి, పేరు ప్రతిష్టలుతో గౌరవించబడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ప్రతి భార్య అలానే కోరుకుంటుంది, భర్త కూడా అదే కోరుకుంటాడు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ఆడవారు ఈ రంగు చీర కట్టుకొని చక్కగా ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు పంచమి తిథి కలిసి వస్తుంది కాబట్టి, లేదా చక్క శివపార్వతుల ఫోటో ముందు కానీ ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేసినట్లయితే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. వారితో పాటు వారి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పంచమి తిథితో ఉన్నటువంటి కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రోజున ఈ విధి విధానాన్ని ఖచ్చితంగా ఆచరించాలండి. మీరు ఈ రోజున నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిలోనే పువ్వులతో పూజ గదిని అలంకరించుకొని తర్వాత ఆవు నేతితో దీపారాధన చేయాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు వేసుకుని స్నానాన్ని ఆచరించాలి. ఈ విధంగా చేసినట్లయితే సంవత్సరం పొడవునా చక్కని యోగం ప్రాప్తిస్తుంది. ఈ స్నానాన్ని ఎవరైనా చేయవచ్చు. అలానే కాకుండా స్నానం విషయంలో ముఖ్యంగా ఆడవాళ్ళు ఏం చేయాలంటే శరీరానికి పసుపును పట్టించాలండి. ఈ ఒక్క రోజైనా సరే మొహానికైనా రాసుకోవాలండి. పంచమి తిథి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగా కరుణా కటాక్షాలు మన పైన ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలా స్నానం చేయాలని చెప్పి పండితులు చెప్తున్నారు. ఆ తర్వాత ఏంటంటే ఆడవాళ్ళు గుర్తు పెట్టుకుని బోర్డర్ ఉండే చీరను మాత్రమే కట్టుకోవాలండి. అది పాతదైనా సరే, మీరు కట్టుకున్నదైనా సరే పర్వాలేదు, కానీ బోర్డర్ ఉండే శారీ కట్టుకోవాలి. అంచులేని చీర కట్టుకోవద్దండి, అది వేస్ట్ ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవారు పెళ్ళైన స్త్రీలు ఎప్పుడూ కూడా ప్లెయిన్ శారీస్ని ఇష్టపడి కట్టుకుంటూ ఉంటారు, కానీ అలా కట్టుకోకూడదండి. అంచు ఉండాలండి.
అంచు ఉంటే ఆ చీర చాలా వరకు కూడా మనకి కట్టుకుంటే మనకి యోగం అనేది కలుగుతుందన్నమాట. కాబట్టి ఈ పండుగ రోజున కొత్త సంవత్సరం అంటే పండుగనే కదా, రకరకాల పిండి వంటలు, స్వీ స్వీట్స్, బిర్యానీలు తెచ్చుకుంటాం, చేసుకుంటాం, ఇవన్నీ చేసుకుంటాం. కాబట్టి అలా అయితే బగారా ఏదో ఒకటి మనకి నచ్చిన ఫుడ్ తీసుకుని హ్యాపీగా ఉండడానికి ఎంజాయ్ చేయాలి ఫ్యామిలీతో అనుకుంటూ ఉంటాం కదా. ఈరోజు గ్రీన్ కలర్ శారీ కానీ కట్టుకోండి, చీరనైనా సరే కట్టుకోండి, పసుపు కలర్లో ఉన్న శారీ అయినా పర్వాలేదండి, లేకపోతే ఆరెంజ్ కలర్ శారీ అయినా సరే కట్టుకోండి. మీరు కట్టుకుని మీ ఇంట్లో ఆవునేతితో దీపారాధన చేసి స్వామివారికి, లక్ష్మీనారాయణులకి కానీ మనం పూజ చేసుకోవాలండి. శివపార్వతులకు కానీ పూజ చేసుకోవాలండి. చక్కగా మనం చేసే పరమాన్నం పాయసం కానీ పరమాన్నం కానీ తీపి పదార్థం ఏదైనా చేసుకుని దేవదేవతలకు నివేదన చేసుకోవాలండి. నైవేద్యంగా కనుక పెట్టుకున్నట్లయితే సంవత్సరం పొడుగునా కూడా మనకి చక్కని యోగం కలుగుతుందండి. కొత్త సంవత్సరం అంటేనే తీపి తీ గుడ్ న్యూసెస్ వినాలి అనుకుంటాం, హ్యాపీగా ఉండాలనుకుంటాం కదా, మనం బాగుండాలని కోరుకుంటాం. కాబట్టి అలా ఉండాలి అనుకున్న ఖచ్చితంగా తీపి పదార్థం నైవేద్యంగా చేసుకుని పెట్టుకోవాలనుకుంటాము. ఈ రంగు బట్టలను ధరించండి. మగవారి విషయానికి వచ్చినట్లయితే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఆడవారికి సందేహం రావచ్చు, ఈ రంగు చీర కట్టుకుంటే మా భర్తకి ఎందుకు డబ్బు వస్తుంది అని అనుకుంటారేమో. శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే ముఖ్యంగా భర్త సంపాదన పెరగడానికి, భర్త ఆయుష్ పెరగడానికి, భర్త యొక్క జీవితాన్ని మలుపు తిప్పడానికి భార్య పాత్ర చాలా ఉంటుందండి. భార్య చేసే పూజ, వ్రతం ఏదైనా సరే చిన్న దీపారాధన కానీ భర్తకు అఖండ ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. అలానే కాకుండా భర్తకు ఉన్నటువంటి ఇబ్బందులు, స్థితిగతుల నుంచి బయటపడేస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎవరైతే స్త్రీలు ఈ విధంగా చేస్తారో, దీపం పెట్టి నైవేద్యాన్ని స్వామివారికి సమర్పిస్తారో, ఈ రంగు చీర కట్టుకుంటుందో ఆమె భర్త యొక్క సంపాదన ఖచ్చితంగా పెరుగుతుందండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సంపాదన పెరుగుతుంది అంటే డబ్బు రూపంలోనే కాదండి, అది ఏ రూపంలోనైనా సరేనండి. ఈ మనకు వాహన రూపంలో కానీ ఏదో ఒక రకంగా మన సంపాదన పెరుగుతుందండి. డబ్బు రావచ్చు, డబ్బులు మనం చక్కగా పెంచుకోవచ్చని అర్థమండి. సంవత్సరం పొడుగునా కూడా ధనాన్ని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి. మగవారి విషయానికి వస్తే సేమ్ అండి, షర్ట్స్ వేసుకున్న, టీ షర్ట్స్ వేసుకున్న ఈ రంగులో మాత్రమే వేసుకోండి. ఆ విధంగా వేసుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. ఈ విధంగా వేసుకోవటం వల్ల మీ సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీ స్థితిగతులు మారిపోతాయన్న ఉందండి. ఈరోజు కనుక మనం ఈ యొక్క దుస్తులను ధరించడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకు మంచిగా ఉంటుందండి. పంచమి తిథికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అమ్మవారికి ఇష్టమైన దుస్తులను ధరిస్తున్నాం కాబట్టి మనకు ఏంటంటే చక్కని యోగం కలుగుతుంది. కాలం ముందుకు మంచిగా సాగడానికి సంవత్సరం పొడుగున ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం చక్కగా ఉండడానికి ఉపయోగపడుతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించి మంచి ఫలితం పొందండి. ఈ రంగు దుస్తులను ఖచ్చితంగా ధరించండి. మీరు అనుకోవచ్చు కొత్త బట్టలు ధరించాలి అని, కొత్త బట్టలు తెచ్చుకోవాలంటే మా వల్ల కాదు అనుకుంటారేమో.
మనం ఉతికి పెట్టుకుంటాం కదా, అందులో ఉండే కలర్స్ని మనకి చూస్ చేసుకుని వేసుకోండి, సరిపోతుంది. ప్రతిసారి కొత్త బట్టలే కొనుక్కోలేం కదా, ఉన్నాయి ఈ రంగులో ఉండే కొనుక్కోండి. కొత్తవి కొనుక్కునే వాళ్ళు కానీ పాతవి మిగిలిన ఉతికిన బట్టలు కట్టుకున్నా చాలండి, మంచి రిజల్ట్ వస్తుంది. దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళండి, అర్చనాభిషేకాలు చేయించుకోండి. గుళ్ళో వెళ్తే ఒక ఇద్దరు ముగ్గురు కన్నా ఒక పదకొండు రూపాయలు కానీ ఒక ఐదు రూపాయలు కానీ కనీసం దానం చేయండి. ఇలా దానం చేస్తే చాలా మంచిదండి. కొంతమంది సెంటిమెంట్ ఉంటుంది, ఈరోజు దానం చేస్తే సంవత్సరం పొడవునా దానం చేస్తామని. కానీ ఈరోజు దానం చేస్తే సంవత్సరం పొడవునా కూడా ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే మనం గుడికి వెళ్ళినప్పుడు కూడా దగ్గరలో ఉండేటువంటి గో కంపల్సరీ గోవు దర్శనం చేసుకోవాలండి. గోశాలకు వెళ్ళాలి, గోవుకు నమస్కారం చేసుకోవాలని పురాణాలు చెబుతున్నాయండి. మొదటి రోజున గోవులను పూజిస్తారో ఆరాధిస్తారో వారికి సంవత్సరం పొడుగునా చక్కని యోగం కలుగుతుందన్నమాట. అంటే తిండికి బట్టకు డబ్బుకు లోటు లేకుండా ఉండడానికి ఉపయోగపడే పరిహారం అండి అని చెప్తున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే దగ్గరలో మీకు గోశాల ఉన్న అక్కడికి వెళ్ళండి. నార్మల్గా మనకి ఇళ్ళ దగ్గరలోనే కొంతమందికి ఆవులు వస్తాయి. వస్తే కనుక మీరు ఏదైనా సరే ఆవుకు తినిపించండి, ఏదో ఒకటి తినిపించండి. ముఖ్యంగా ఆడవారైనా మగవారైనా చేయొచ్చండి. మీరు ఆవుకి ఇది తినిపించేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏది తినిపించినా సరే మీ ఇంటిలో ఉండే రొట్టెను కానీ బియ్యాన్ని కానీ నీళ్ళను కానీ ఆవుకు ఏదైనా పెట్టినా సరే గుర్తుపెట్టుకోండి. మీరు మనసులో ఎలా చెప్పుకోండి, అమ్మ సమస్త దేవతలతో సమానమైనది ఆవు అనేది, సమస్త దేవతలకు సమానమైనది. కాబట్టి ఆవులో సకల దేవతలు నివసిస్తాయి అనుకుంటూ ఉంటాము. హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. గోవు దైవ రూపంగా భావించబడుతుంది, దైవ స్వరూపంతో సమానమైనది. కాబట్టి చేయ మంచిగా చేయవచ్చండి. ఇంట్లో ఆ సమయానికి ఏది ఉంటే అది చేయండి. మీ ఈ విధంగా మీరు ఏం చేయాలి అంటే గోవుకి తినిపించిన తర్వాత గోవుకి కళ్ళ దగ్గర నుదుటి భాగాన ఉంటుంది కదా, తాకాలండి. తాకి ఈ సంవత్సరం అంతా మాకు బాగా కలిసి వచ్చి దైవానుగ్రహం కలగాలి, మమ్మల్ని ముందుకు బాగా చూసుకోండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పి గోవు యొక్క నుదుటి భాగాన్ని తాకాలి. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, మన సుడి తిరిగిపోతుందండి. ఆ రోజు మన జీవితం అనేది మారిపోతుంది, అంతా కూడా మనకి మంచి జరుగుతుందండి అని చెప్పవచ్చు. అది చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించి మంచి శుభ ఫలితం పొందితే అద్భుత రిజల్ట్ వస్తుంది. ఈరోజు సంవత్సరం పొడుగునా దరిద్రాలు ఉండకూడదు, జాతకం తలకిందులుగా మారకూడదు, శని పట్టించకూడదు, ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, మనం ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు గోశాలకు వెళ్తే గ్రాసం పెట్టాలండి. గ్రాసం అంటే పచ్చి గడ్డిని గోవుకు తినిపిస్తే జాతక సమస్యలు ఏ ఉన్నా కూడా కొంత తీరిపోతాయి, చక్కని యోగ ఫలితాలు కలగడానికి అవకాశాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. మీరు ఏం చేయాలంటే గోవుని తాకిన తర్వాత గోవు చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తే మనలో ఉండేటువంటి ఏడు దరిద్రాలు ఆ గోవు తీసేసుకుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. అంటే మనలో ఉండేటువంటి ఏడు రకాల దరిద్రపు బాధలన్నీ గోవులు లాగేసుకోవడానికి, గోవులు తీసేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గోవు పాదాలను తాకిన వారికి దేవుని పాదాలు తా తాకినట్లేనండి. కాబట్టి ఇలా కూడా ఆచరించండి. మన ఇష్టాన్ని బట్టి పచ్చగడ్డిని గోవుకు పెట్టినా మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన లైఫ్ అనేది సెట్ అయిపోయి కొత్త సంస అవకాశం ఉంటుందని చెప్పవచ్చండి. కాబట్టి ఇది చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.